హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. Already మనం నిన్న ఎస్టర్డే వీడియో అయితే లైవ్ వీడియో అయితే ఇచ్చాను, one seventy five damage saris అండి అని. కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరన్నా లైవ్ చూడని వాళ్ళు వీడియో చూసి పర్చేజ్ చేసుకుంటాము అంటే చేసుకోండి. పక్కా డ్యామేజ్లో మనకి ఏంటంటే కింద బోర్డర్ ఫెయిల్యూర్లు కానీ లేదంటే మధ్యలో డ్యామేజ్లు కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీగా వస్తుంది. శారీస్కి అయితే మోస్ట్లీ ప్రిఫరబుల్ కాదండి. Ninety nine percent long frock, lehengas, crop tops ఇలా డిజైన్ చేయించుకునే వాళ్ళు పర్చేజ్ చేసుకోండి, వాళ్ళకైతే యూజ్ అవుతాయి. మనకి ఏంటంటే శారీస్కి అయితే యూజ్ కావు, నైంటీ నైన్ పర్సెంట్ శారీస్కి యూజ్ కావు. లేదు మేము యూజ్ చేసుకుంటాము మాకేం ప్రాబ్లం లేదు అంటే మీరు హ్యాపీగా తీసేసుకోండి, అది ఇంకా మీ ఇష్టం. నేనైతే శారీస్కి వద్దని క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. శారీ రేట్ వచ్చేటప్పటికి నూట డెబ్బై ఐదు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది లేజర్ జార్జెట్ అండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. శారీలో ఎక్కడ డ్యామేజ్ వచ్చింది, ఎలా వచ్చింది అనేది లైవ్ వీడియో నిన్న ఎస్టర్డే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి లైవ్ వీడియో ఇచ్చాము. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. నేను జస్ట్ శారీస్ ఫోల్డింగ్ మీదనే వీడియో ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి డౌట్స్ ఏం పెట్టుకోని అవసరం లేదు. శారీ చూసారు కదా, ఇలా డైయింగ్ డిఫెక్ట్. ఈ శారీకి నాకు పర్టికులర్గా డ్యామేజ్లు అయితే ఏం కనిపించలేదు, కానీ డైయింగ్ డిఫెక్ట్. ఆ పార్ట్ కట్ చేసి రిమైనింగ్ the dress అనేది కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా బాగున్నాయి శారీస్ అయితే, కంపల్సరీగా నీడ్ ఉన్న వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ అంటారు కదా, ఆ రెడ్ కలర్. ఇది కూడా మనకి డైయింగ్ డిఫెక్ట్ కనిపించింది. డ్యామేజ్ కూడా ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ శారీస్ అని అనౌన్స్ చేసినప్పుడు డ్యామేజ్లో ఉంటాయండి. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. తర్వాత అలా వచ్చేయండి ఇలా వచ్చేయండి అంటే నేనేం చేయలేను, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పి వీడియోలు ఇస్తున్నాను. ఇంకా పర్టికులర్గా మళ్ళీ అవన్నీ నేను చూసి నేను చెప్పి ఎక్కడ వచ్చాయో చెప్పండి, ఎలా వచ్చాయో చెప్పండి, శారీస్కి యూజ్ కావా మాకు తెలియదా అండి అంటే నేనేం చేయలేను. లైవ్ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి లైవ్లోకి వెళ్ళి మొత్తం శారీస్ చూసుకోండి. బట్ ఈ శారీస్ మాత్రమే ఉన్నాయి, లైవ్లోకి వెళ్ళి అవి కావాలి అని అడిగినా నేనైతే ఏం చేయలేను. ఆల్రెడీ లైవ్లో సెవెంటీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అండి, ఉంది థర్టీ పర్సెంట్ మాత్రమే. ఆ థర్టీ పర్సెంట్ మాత్రమే వీడియో ఇస్తున్నాను. ఆ థర్టీ పర్సెంట్లో ఈ శారీ టూ పీసెస్ వచ్చింది. అన్ని శారీస్ అంతే ఉంటాయండి, మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజ్లో వస్తాయి. ఓకేనా? డ్రెస్సెస్కి ఇలాంటి వాటికే తీసుకోండి. మీరు మళ్ళీ శారీస్కి ఎక్స్పెక్ట్ చేసుకొని తీసుకొని తర్వాత నన్ను అడిగితే నేనేం చేయలేను. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాము, వాయిస్ వినండి, వాయిస్ వినే పర్చేజ్ చేసుకోండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఎక్కడొచ్చాయి ఎలా వచ్చాయి అని డౌట్ ఉంటే వీడియో లింక్ కూడా ఇస్తాను, ఆ లింక్ కూడా చెక్ చేసి కొనుక్కోండి. నూట డెబ్బై ఐదు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. ఇది క్లియర్గా చెప్పాలి అంటే మాకు పడిందే చాలా పడింది. నేను ఆటోకి తీసుకొచ్చి అన్నీ తీసుకొచ్చి క్లియర్గా చెప్పాలంటే పడ్డ రేట్ కంటే చాలా తక్కువకే వదిలేశాను, ఎందుకంటే నాకు స్టాక్ క్లియర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను.
కంపల్సరిగా చిన్న చిన్న హోల్స్ కానీ లేదంటే బోర్డర్స్ ఫెయిల్యూర్స్, ఈ శారీకి అయితే పర్టికులర్గా నాకు చిన్న చిన్న హోల్స్ శారీలో అక్కడక్కడ కనిపించాయి. అండ్ బోర్డర్ ఫెయిల్యూర్స్ కానీ కంపల్సరిగా ఏదో ఒకటి అయితే ఉంటుందండి. కంపల్సరిగా బోర్డర్ ఫెయిల్యూర్స్ అలా అయితే ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ మేము అలా ఉండవనుకున్నామండి, శారీస్ బాగున్నాయండి, శారీస్ కానీ తీసుకున్నామండి అంటే నేనైతే ఏం చేయలేను. అన్ని డీటెయిల్స్ ఇచ్చే నేను వీడియో ఇస్తున్నాను, వాయిస్ వినేసి పర్చేజ్ చేసుకోండి. ఈ శారీకి అయితే బ్లాక్ స్పాట్స్ అయితే వచ్చేసాయి, ఎందుకంటే ఆల్రెడీ నైట్ లైవ్కి మేము అన్నీ తీసాము, ఓపెన్ చేసి చూపించాము. అందుకే ఆ లింక్ కూడా ఇస్తున్నాను, ఆ లింక్ కూడా చెక్ చేసుకొని నచ్చినవి కొనుక్కోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.